Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై పన్నెండు శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. ఉత్తర ఫల్గుని నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది. శుక్రవారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధియోగం ఉంటుంది. ఈ శుద్ధియోగం కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల లోపు ఆ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది. శుక్రవారం హస్తా నక్షత్రంతో కలిసి వస్తే అమృతయోగం ఉంటుంది. ఈ అమృతయోగం కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు చాలా బాగున్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ప్రయాణాలు విజయవంతమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతైన శుక్రుడు కర్కాటకంలో అంటే చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి ఈరోజు బలం బాగుంది. ప్రేమికులు ఎవరైనా సరే పెద్దవారికి చెప్పి పెళ్లి నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కళారంగంలో కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకునే యోగం ఉంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాలు అందిపుచ్చుకునే యోగం పన్నెండు రాసుల వాళ్ళకి ఈరోజు ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా శుక్రుడి బలం బాగుంది. అలాగే ఉత్తర ఫల్గుణి నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మిథున రాశిలో బుధుడింట్లో మిత్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రమోషన్ల కోసం పన్నెండు రాసుల వాళ్ళు పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేయవచ్చు. రాజకీయ రంగంలో పదవుల కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త ఆలోచనలు శ్రీకారం చుట్టడానికి కూడా రవి మిత్రక్షేత్ర స్థితి విశేషంగా సహకరిస్తుంది. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు మీరు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా హస్తా నక్షత్రానికి అధిపతైన చంద్రుడు కన్యారాశిలో బుధుడింట్లో అంటే శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా మానసిక అశాంతి, ఒత్తిడి, అలజడి ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తర ఫల్గుని నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి అనుకూలం. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా ఈ ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది.
భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. మీకు ఏదైనా ప్రాపర్టీస్ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీస్కి సంబంధించిన హక్కులు పొందటానికి కూడా ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి అనుకూలం. అదేవిధంగా ముఖ్యమైనటువంటి యాత్రలు చేయటానికి, ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి ఈ ఉత్తరా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఈ ఉత్తరా నక్షత్రం ఉంది. సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల తర్వాత హస్తా నక్షత్రం వచ్చింది. ఈ హస్తా నక్షత్రాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. సాయంకాలం నాలుగు గంటల ఎనిమిది నిమిషాల తర్వాత హస్తా నక్షత్ర బలాన్ని బట్టి వాహనాలు కొనటానికి, అమ్మటానికి అనుకూలం. అలాగే వాహనాలు మొదటిసారి వినియోగించుకోవటానికి కూడా హస్తా నక్షత్రం మంచిది. అదేవిధంగా కొత్తగా ఏవైనా ఎడ్యుకేషనల్ సెంటర్స్ ప్రారంభించడానికి కూడా హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి గవర్నమెంట్ సంబంధమైనటువంటి పనుల కోసం గవర్నమెంట్ వ్యక్తుల్ని కలుసుకోవటానికి కూడా ఈ హస్తా నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. నూతన బంధుత్వాలు పెరుగుతాయి. బంధువర్గం వారితో కలిసి ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. కొత్త వ్యక్తులు బంధువులుగా మారి బంధువర్గాలు ఏర్పడే సూచనలు ఈరోజు మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు రావలసిన ధనం వసూలు కావటానికి బలం ఎక్కువగా ఉంది. మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మొండి బాకీలు ధనం రూపంలో కానీ వస్తు రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మీరు అందిపుచ్చుకోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్య సంబంధమైనటువంటి చిక్కులు, చికాకులు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మోకాళ్ల నొప్పుల సమస్యతో బాధపడే అవకాశం ఉంది. శారీరకంగా అనారోగ్య భావనలు వెంటాడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈరోజు ప్రత్యేకంగా ఆరోగ్య సంబంధమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించటం, సరైన సమయానికి నిద్రించటం మిథున రాశి వాళ్ళకి చాలా అవసరం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. పనులకు అవాంతరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యం కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో ఇష్టదైవాన్ని స్మరించుకుని ముందడుగు వేసినట్లయితే అంతిమంగా ఆ పనుల్లో విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కొత్త వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తాయి. కాబట్టి కొత్త వ్యక్తులతో పరిచయాల విషయంలో తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. ధనపరంగా కొద్దిగా నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు సింహరాశి వాళ్ళు ఈరోజు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అంటే మీ సంతానం జీవితంలో అత్యున్నత స్థాయిలో ఎదగటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే విద్యారంగంలో ఉన్న వాళ్ళు కూడా పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కన్యారాశి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అద్భుతంగా సక్సెస్ అయ్యే యోగం ఈరోజు కనిపిస్తోంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో అనుకూలతలు పెరుగుతాయి. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించే యోగం తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి గుర్తింపు, రాణింపు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొత్తగా ప్రారంభించిన వ్యాపారాలు విజయవంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే శుభ కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహించుకోగలుగుతారు. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు వ్యాపార పరంగా ధన నష్టం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈరోజు వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో, వ్యాపారపరమైన వ్యవహారాల విషయంలో ఒకటికి పదిసార్లు అప్రమత్తంగా వ్యవహరించాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అనవసరంగా శత్రుత్వ భావనలు ఎదుటివారితో ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్ళతో శత్రుత్వ భావనలు రాకుండా తగినంత జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని చేస్తున్నా సరే ఆ పనిలో ఏదో ఒక ఆటంకం ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఒక్కొక్కసారి అపజయాలు కూడా ఎదురవుతాయి. అయినప్పటికీ అపజయాలకు కుంగిపోకుండా మీరు ఏ పని ప్రారంభించినా ముందడుగు వేసేటటువంటి ప్రయత్నం చేస్తే అంతిమంగా విజయాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈరోజు శుక్రవారం కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినట్లయితే లక్ష్మీ కటాక్షం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు సులభంగా పూర్తవుతాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విధంగా మంచి విజయాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో ప్రధానంగా శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి అనుకూలం. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈ శుక్రహోర అనుకూలిస్తుంది. అదేవిధంగా నూతన వస్తువులు ధరించడానికి, నూతన వస్త్రధారణ చేయడానికి కూడా శుక్రహోర మంచిది. ఔషధ స్వీకారం వైద్యుల దగ్గర తీసుకోవడానికి కూడా శుక్రహోర అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయటానికి, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటానికి ఈ హోరాకాలం చాలా మంచిది. అదేవిధంగా ముఖ్యమైన అధికారులను కలుసుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.